రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి కుప్పం నియోజకవర్గం 4 రోజుల పర్యటనలో భాగంగా మొదటి రోజు గుడిపల్లి మండలం గుత్తార్లపల్లి గ్రామానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మంగళ వాయిద్యాలతో, బాణాసంచా వేడుకలతో, పూల వర్షం కురిపిస్తూ మంగళ హారతులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామానికి చెందిన వెంకటాచలం, తోట భాస్కర్లు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా నారా భువనేశ్వరి ఇచ్చిన మాట ప్రకారం తమ మండలానికి చెందిన కంచు బందార్లపల్లి గ్రామాన్ని దత్తత తీసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఎన్నికల ఫలితాలు ముగిసిన వెంటనే ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున తమ గ్రామాన్ని దత్తత తీసుకునేలా చంద్రబాబు నాయుడుకు భారీ మెజారిటీ అందించాలని సాయశక్తులా కృషి చేశామని అన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల అనుకున్నంత మెజారిటీ అందించలేకపోయామని, అయినా తూర్పు రాయలసీమ పట్టభద్రుల శాసన మండలి సభ్యులు డాక్టర్ పంచకర్ల శ్రీకాంత్, కుప్పం నియోజకవర్గం టీడీపీ విస్తరణలో భాగంగా కమిటీ సభ్యులు డాక్టర్ సురేష్ బాబుల సహకారంతో తమ గ్రామం తరపున బాబుకు మంచి మెజారిటీ అందించగలిగామని తెలిపారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి సతీమణి తమ గ్రామానికి మొదటిసారి విచ్చేసిన భువనమ్మను తమ ఆడపడుచుగా భావించి, ఊరి ఆడపడుచుగా భావించి సారి అందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులతో పాటు గ్రామస్తులు, ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టండి, చప్పట్లతో.
భాస్కర్, నీ లైన్ కదా వెనక్కి. గ్రామం వాళ్ళు ఇంకెవరైనా ఉంటే రండి అమ్మా ప్లీజ్. ముందు గ్రామస్తులకి ప్రాధాన్యత ఇవ్వండి దయచేసి.
అమ్మా, అయిపోయింది కదమ్మా, ప్లీజ్.
పేపర్ మీద రాసి. కంగ్రాచులేషన్స్ అందరికీ.
మీరు మా ఊరిని దత్తత తీసుకోవాలని కొంచెంలో తక్కువైంది. ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇస్తే నెక్స్ట్ ఇయర్ మీరు మా ఊరినే, నెక్స్ట్ ఎలక్షన్స్ లో మా ఊరినే దత్తత తీసుకునేలాగా ట్రై చేస్తాము. దయచేసి మా సమస్యలను పరిష్కరించండి. మా ఊర్లో మా ఊరిది మీరు దయచేసి దాన్ని చూసి మా సమస్యలను పరిష్కరించాలని ఒక్కసారి మేడం, మన ఊర్లో ఒక లేడీస్ చాలా మంది అడుగుతున్నారు, ఒక్కసారి ఒక ఫోటో ఇస్తే బాగుంటుంది. ఒక్క ఫోటో మేడం ప్లీజ్.
మేడం ఒకే నిమిషం మేడం. వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత డబ్బులు మేడం, డబ్బులు ఇచ్చినా ఎంత మద్యం ఇచ్చినా కూడా మేడం, శ్రీకాంత్ సారు, సురేష్ సారు మా గ్రామంలో పర్యటించినారు మేడం. అది కూడా రీజన్. మా పార్టీ ప్రెసిడెంట్ బాబు సార్ కూడా ఒక నిమిషం అంబిక, వీళ్ళు సురేష్ సారు ఒక 2-3 సార్లు పర్యటించారు మేడం. మళ్ళీ శ్రీకాంత్ సార్ కూడా మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు మేడం. వీళ్ళిద్దరి వల్లనే మా ఊర్లో ఇంత పర్సంటేజ్ వచ్చేకి. ఇంకొకటి, మా ఊరు కార్యకర్తలంతా ఒకే మాట మీద నిలబడ్డాం, అందరూ కలిసికట్టుగా ప్రయత్నించాం మేడం. నెక్స్ట్ ఎలక్షన్ లో మేడం 100% చెప్తా ఉన్నాము, గుత్తార్లపల్లి గ్రామంలో 100కి 100% కొట్టి చూపిస్తాం మేడం. మా ఊరిని మీరే దత్తత తీసుకోవాలి, మా ఊరు ఇంకా మీరు డెవలప్ చేయాలని మేము కోరుకుంటున్నాం మేడం.